భారీ వర్షాల కారణంగా ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సచివాలయ సిబ్బందికి తెలిపారు. వరదల కారణంగా జిల్లాలో పలు ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్ సి నాగరాణి శుక్రవారం అత్తిలి వన్ సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. సచివాలయంలో ఎంతమంది పనిచేస్తున్నారు, విధుల్లో ఎంతమంది ఉన్నారని పంచాయతీ కార్యదర్శిని అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. సిబ్బంది పేర్లను చదువుతూ ఎవరు ఏ విధులు నిర్వహిస్తున్నారని సిబ్బందిని ప్రశ్నించారు. విధుల నిర్వహణలో ఎవరు అలసత్వం వహించినా సహించేది లేదని హెచ్చరించారు. ఇప్పటి వరకు సీసీఆర్ కార్డులు ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఇంకా ఇవ్వాల్సినవి ఎన్నున్నాయని ఆరా తీశారు. ప్రజలు దరఖాస్తును, ధృవపత్రాలను నిర్ణీత గడువులోగా అందజేయాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా గ్రామాల్లో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. పారిశుద్ధ్యంలో ఎటువంటి లోపం లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా త్రాగునీరు కలుషితమయ్యే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సీజనల్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆదేశించారు. సచివాలయం తనిఖీ సందర్భంలో పంచాయతీ కార్యదర్శి కె సుజాత, మండల విస్తరణాధికారి ఎం శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది తదితరులున్నారు.
మీరా?
పని
ఉండండి, ఉండండి. చిట్టిల
Phanikumar Phani
Phanikumara
Phanikumar digital assistant madam.
D S
Welfare.
Welfare. నేను digital digital assistant madam, digital assistant madam.
మీరేంటి? Digital assistant.
Digital
Shravan Kumar,
నేను welfare.
Welfare
education. ఏమి స్కూల్ ఉన్నారు ఇక్కడ?
One and
మీరే ఉన్నారా సర్వేకి? ఇంకెవరైనా ఉన్నారా అసిస్టెంట్స్?
ఫస్ట్ నుంచి నేను వస్తున్నాను మేడం. కాకపోతే మొత్తం నలుగురు సచివాలయాలు మేడం, నలుగురు సర్వే, నలుగురు సచివాలయాలు.
అంటే ఇప్పుడు వీరికి వెల్ఫేర్ అసిస్టెంట్ చేస్తారా ఎట్లాగా? వాళ్ళకి ఏంటి డిఫైన్డ్ రోల్ ఏముంది?
మేడం, పోలీసింగ్కి కొంచెం సపోర్టివ్గా ఉంటారు మేడం.
ప్రత్యేకంగా అంటూ మహిళా సపోర్టివ్గా
లేదు, they are not supposed to do those duties also కదా.
మహిళా పోలీసు జాబ్ చార్ట్ ఏదండి? Job chart.
ఇప్పుడు ఈ రెయిన్స్ అవి వస్తున్నాయి కదా, ఏం చేస్తున్నా? మొక్కలు అయి పడ్డాయి, చెట్లు అయిపోయింది.
చెట్టు నాలుగు పోల్స్ అయి పడిపోయింది మేడం. అగ్రికల్చర్ తీసుకెళ్ళాలి.
ఎవరు చేయించారు అవి?
అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కట్ చేసింది. మనం మనం కట్ చేస్తారు కూడా.
ఈ ఏఎన్ఎం అంటే ఇది మామూలుగా ఇక్కడ సబ్ సెంటర్ ఉండి ఉంటుంది కదా,
మామూలుగా హెల్త్ హాస్పిటల్ ఉంది మేడం.
హెల్త్ సెంటర్కి అడిషనల్గా ఇచ్చారా ఏఎన్ఎం, లేకపోతే అక్కడ వాళ్ళని ఇక్కడ పెట్టారా?
కాదు, ఇక్కడ వాళ్ళేనండి.
చేస్తున్నదా ఏఎన్ఎం? అవును. ఎక్కడున్నావు?
వచ్చి చేస్తామండి.
అగ్రికల్చర్
జనన మరణాలు ఇస్తామండి.
అగ్రికల్చర్.
పిఎస్సి కార్డు చదవట్లేదు, మొత్తం ఫార్మర్స్కి.
లోనింగ్.
లోన్ ఫార్మర్ అంటే టెనెంట్ లోనింగ్ ఉంది మేడం.
మ్యాక్సిమం వీళ్ళందరూ కార్డులు ఉన్న వాళ్ళందరూ లోన్ తీసుకునే వాళ్ళండి. వీళ్ళందరూ వాళ్ళు కార్డు తీసుకెళ్ళి రెన్యువల్ చేసుకుని లోన్ తెచ్చుకున్నారు.